యాక్చువల్గా Indian Institute for Rice Research units 19, mini Kisan Mela 1, soil testing cards, soil health cards 270, crop demonstration.
కాకుండా ఆర్గానిక్ మరియు బయో దానికి సంబంధించినటువంటి ఎరువులు కూడా మనకు మార్కెట్ లోపల లభ్యమవుతాయి. మనకు మామూలుగా మనకు వరి విత్తుకునేటప్పుడు మనకు సమ్మర్ లోపల మనకు ఈ నత్రజనిని భూమి లోపల నిక్షిప్తం చేసేటువంటి కొన్ని మనకు ఈ పిల్లి పెసర కానీ జనుము కానీ ఈ క్రాప్స్ వేసుకున్నట్లయితే మనకు భూమి లోపల మనకు సారవంతంగా తయారవుతుంది. మనకు మొక్కలకు చాలా వరకు మైక్రో ఆర్గానిజమ్స్ కూడా మనకు ఈ ఎరువులు మనకు సరఫరా కావడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ పిల్లి పెసర జనుములు విత్తుకొని మనకు 45 డేస్ తర్వాత అంటే ఫ్లవరింగ్ టైంలో దున్నుకున్నట్టయితే మనకు నేల అనేది సారవంతమవుతుంది. మరియు ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అనేది ఎక్కువ.
అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇందాకే సార్ చెప్పినట్టు చాలా అమూల్యమైనటువంటి విషయాలు చెప్పారండి. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని సార్. మీరు ఏదైతే ఆశిస్తున్నారో మీ రిటైర్మెంట్ తర్వాత రైతుగా ఉండి రైతులకు సేవ చేస్తూ ఇంకా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలని, రైతుల్ని అందరినీ అభివృద్ధి చెందాలని అట్లాగే ఇందులో ముఖ్యంగా ఈ సెహగల్ ఫౌండేషన్ వారు కానీ, హైటెక్ సంబంధించిన వాళ్ళకి కానీ ముఖ్యంగా అభినందిస్తున్నాను సార్. ఎందుకంటే మన
వ్యవసాయ శాఖ ముఖ్యంగా ఇక్కడ ఉన్న రైతులందరికీ నేను దాదాపుగా 2-3 సార్లు ట్రైనింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. వచ్చినటువంటి మహిళా రైతులు, ముఖ్యంగా జనరల్గా రైతులు అంటే మాకు ఎక్కడ కూడా డిపార్ట్మెంట్ మీటింగ్స్ పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా పర్ఫెక్ట్గా నడిపించేది మహిళా రైతులే. కాబట్టి వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తెచ్చినందుకు ముందుగా సెహగల్ ఫౌండేషన్ వారికి నా అభినందనలు. ముందుగా మా వ్యవసాయ డివిజన్లో ఉన్నటువంటి చేగుంట మండలంలోని రైతుల్ని సెలెక్ట్ చేసుకున్నందుకు సెహగల్ ఫౌండేషన్ వారిని, అదేవిధంగా వారికి ఫౌండేషన్ ఫండింగ్
हर जो भी यहाँ पे आके जो मैसेज दिया, आप बहुत ही शांत और अटेंटिव होके आप सुन रहे हैं और आपका एक एक मैसेज भी आप आज ये लोग लेके जाने वाले हैं सर, ये इतना तो मेरे को गारंटी है। सर, ज़्यादा वक्त मैं नहीं लूँगा क्योंकि आप लोगों का हमारे से ज़्यादा आपसे हमें सुनना है। और एक दो चीज़ें मैं कहना चाहता हूँ। एक है कि हाईटेक सीड्स जो मेहनत कर रही है वो भी किसान के लिए है और हम लोग आगे जाके और भी मेहनत करेंगे, किसान के लिए अच्छे अच्छे बीज तैयार करेंगे और आपको आपकी ज़िंदगी में जो